ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. కాపు నేతలపై వైసీపీ ప్రభుత్వం ఎత్తివేసిన కేసులపై పునర్విచారణ కోసం హైకోర్టుకు అప్పీల్కు వెళ్లాలంటూ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని ఆదేశిస్తూ హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. కాపులకు 5% రిజర్వేషన్ డిమాండ్ చేస్తూ 2016లో తుని సమీపంలో ముద్రగడ పద్మనాభం సహా ఇతర కీలక నాయకుల ఆధ్వర్యంలో జరిగిన సభ ఉద్రిక్తంగా మారింది. అదే సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు అటుగా వెళుతున్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ను తగులపెట్టడం దేశవ్యాప్తంగా ఎంత సంచలనాత్మకంగా మారాయో తెలిసిందే. అప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం దీనిపై సీరియస్గా స్పందించింది. సంపూర్ణ దర్యాప్తు ఆదేశించడమే కాకుండా ముద్రగడ సహా కీలక నేతలందరిపై కేసులు నమోదు చేసింది. మరోవైపు ఇలాంటి విషయాల్లో అత్యంత కఠినంగా ఉండే రైల్వే డిపార్ట్మెంట్ తనదైన సెక్షన్లు నమోదు చేస్తూ విచారణ ప్రారంభించింది. ఈ కేసులను ఎత్తివేసిన జగన్ ప్రభుత్వం. అయితే 2019 అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కాపు ఉద్యమకారులపై నమోదైన కేసులను ఎత్తివేసింది. విజయవాడలోని 7వ మెట్రోపాలిటన్ అదనపు జడ్జ్ కోర్టు ఫర్ రైల్వేస్ ఈ కేసులను 2021లో కొట్టివేశారు. అయినప్పటికీ రైల్వే శాఖ తర్వాత ముద్రగడ సహా కొందరికి సమన్లు జారీ చేసింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ కేసును తిరగదోడాలని నిర్ణయించింది. కొత్తగా అమల్లోకి వచ్చిన భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023లోని యాక్ట్ నెంబర్ 46 ప్రకారం ఈ కేసు కొట్టివేతపై కోర్టుకు అప్పీల్కు వెళ్లాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ని ఆదేశించింది. రాష్ట్ర హోంశాఖ దీనికి సంబంధించిన ఆర్డర్ను రిలీజ్ చేసింది. దీనితో ముద్రగడ పద్మనాభం సహా ఆనాటి కేసులు ఎదుర్కొన్న వారందరికీ మరోసారి న్యాయపరమైన చిక్కులు తప్పవని తెలుస్తోంది. మరి దీని పరిణామాలు రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండనున్నాయో చూడాలి. అయితే 2019 అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కాపు ఉద్యమకారులపై నమోదైన కేసులను ఎత్తివేసింది. విజయవాడలోని 7వ మెట్రోపాలిటన్ అదనపు జడ్జి కోర్టు ఫర్ రైల్వేస్ ఈ కేసులను 2001లో కొట్టివేశారు. అయినప్పటికీ రైల్వే శాఖ తర్వాత ముద్రగడ సహా కొందరికి సమన్లు జారీ చేసింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ కేసు.